ఓ స్థలం వివాదంలో వైసీపీ నాయకుడు వెన్ను మహేష్ అనే వ్యక్తి మారణాయుధాలతో దాడి చేసిన ఘటన ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఓ స్థల వివాదంలో వైసీపీ నాయకుడు వెన్ను ఉమామహేష్ అనే వ్యక్తి మారణాయుధాలతో దాడి చేశాడని సిఐటియు నాయకుడు వేణు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో శ్రీనివాసపురంలోని ఓ స్థలం గతంలో సీనియర్ తెలుగుదేశం నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి వద్ద నుండి వేణు కొనుగోలు చేసినట్టుగా తెలిపారు. ఈ స్థలాన్ని శుభ్రం చేస్తున్న సమయంలో పలుసార్లు తమపై భౌతిక దాడి చేశారని, ఆ సందర్భంలో పదిహేను రోజుల కిందట ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని వేణు తెలిపారు. ఈ క్రమంలో ఈరోజు స్థానిక వైసీపీ నాయకుడు వెన్ను ఉమామహేష్ అనే వ్యక్తి మరియు అతని భార్య మారణాయుధాలతో తమపై దాడి చేశారని, స్పృహ కోల్పోయానని, వెంటనే ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చికిత్స చేయించుకుంటున్నామని తెలిపారు. గతంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదున్నప్పటికీ ఏమాత్రం భయం లేకుండా తమపై పలుమార్లు దాడి చేస్తున్నారని బాధితులు పేర్కొన్నారు. వెంటనే తగిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
ఆ చోటు అది నాదని చెప్పి ఆయన అంటాడు. సరేను, నీదైతే నువ్వే తీసుకో, నాకెందుకు, ఆయన వచ్చి ఎవరికి ఇస్తే వాళ్ళే తీసుకుందాం అని చెప్పాను. ఆమె ఎందుకు కొట్టను వస్తుంటే ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో పదిహేను రోజులు పాత ఎస్ఐ ఇక్కడ కేసు పెట్టాను. కొత్త ఎస్ఐ ఇక్కడికి వచ్చి సార్ మీరు సెర్చ్ చేయండి సార్ అంటే సెర్చ్ చేస్తాను ఖచ్చితంగా అని చెప్పి అన్నాడు. ఆమె తర్వాత మనం అట్టే వస్తూ ఉంటే ఈరోజు కూడా మా ఇంట్లో పోయి వచ్చి కొడతా ఉంటే పోయి వెళ్ళి నేను పోయి ఆపద ఆయనే కొట్టబోతా కొడతా ఉన్నాడు, పట్టుకుని గందరగోళంగా పట్టుకుని కొడుతున్నాడు. ఆమె నేను పోయేటప్పటికే వాళ్ళిద్దరూ వచ్చేసి నా చేతులు పట్టేశారు. నా చేతులు పట్టడంతో ఆయన గుచ్చుకట్టు తీసుకొని కొట్టాడు. గోపు మీద కొట్టడం నాకు అర్థం కలిగింది ఏం తగిలింది అనేది. ఆమె ఆ నుంచి తప్పించుకొని రావాలని పరిగిస్తా ఇంట్లోకి వెళ్ళిపోయినా. నా వల్ల కాల కాపీ లోపల ఇంట్లోకి వెళ్ళిపోయేసి కొనుక్కున్నా. చుట్టుపక్కల వాళ్ళు అబ్బాయి నీకు బాగాలేదు వెళ్ళిపోయినా అయినా మేము మేము చూసుకుంటాం అన్నా కూడా ఇక ఇంట్లోకి రెండు నీళ్ళు తాగినా ఊపిరి ఆడలా. నాకు పది సంవత్సరాల షుగర్ కూడా ఉంది.
కొట్టింది ఎవరు?
కొట్టింది ఉమా అనే అతను, మా వదిన, మా అన్న, మా చిన్నమ్మ. నన్ను వాళ్ళిద్దరు కొట్ట రాజమ్మ, ఏలూరు రాజమ్మ, తర్వాత వచ్చి ఇవి సుజన చెరువు పక్క చేయి పట్టుకున్నారు. ఆయన గుజ్జుకట్టు తీసుకొని కొడతా ఉన్నాడు. ఆయన చేతిలో ఒక కత్తి పట్టుకొని ఉండింది. నాకు ఇక అర్థం కాల, గోపు మీద కొట్టడంతో గోపు మీద కొట్టడంతో ఇక నాకు అది అర్థం కాల. నేను నడుతున్నాను కానీ ఎటు నడుతున్నా కూడా తెలియలా. ఇంక వెళ్ళిపోవాలని చెప్పి ఇంట్లో పరిగిస్తే వెళ్ళిపోయినా.
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఉన్నాయి, గొడవలు ఉన్నాయి.
దేనివల్ల అంటావు?
దేనివల్ల అంటే.
మా రా మా వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ వాళ్ళ భార్య వెన్ను ఉమా, వాళ్ళ భార్య ముగ్గురు వచ్చి మా ఆయన కొట్టేస్తుంటే చంపే చంపే అంటుంటే నేను పోయి మా ఆయన చంపేస్తారని అడ్డం తీసా. అడ్డం తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళం బొద్దుగత్తి తీసుకుని వచ్చి తీసుకొచ్చి చేపట్టుకున్నాను. ఆడ అడ్డం తీసేసారు. చంపేస్తారని ఇద్దరు ప్రాణ భయంతో ఇంట్లోకి వచ్చేసాం.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.